దేశంలో వ్యవసాయ రంగానికి ఊతమిచ్చేందుకు, అన్నదాతలకు సహాయం చేసేందుకు కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం పలు పథకాలను ప్రారంభించిన విషయం తెలిసిందే. రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు భారత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పిఎం కిసాన్ పథకాన్ని ప్రారంభించింది. దీనిలో భాగంగా ఏడాదికి ఆరు వేల రూపాయల చొప్పున రైతులకు ప్రభుత్వం అందిస్తోంది. ఈ ఆరు వేల మొత్తాన్ని ప్రభుత్వం మూడు వాయిదాల్లో రెండు వేల చొప్పున రైతుల ఖాతాలో జమ చేస్తుంది. అయితే ఇటీవలే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పంతొమ్మిదవ విడత నిధులు కేంద్రం విడుదల చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఇరవయవ విడత పిఎం కిసాన్ నగదు కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో పిఎం కిసాన్ ఇరవయవ వాయిదా కోసం ఎదురు చూస్తున్న లబ్ధిదారుల కోసం కేంద్రం అలర్ట్ జారీ చేసింది. ప్రధానమంత్రి కిసాన్ పథకం ఇరవయవ విడత విడుదలకు ముందు వ్యవసాయం, రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ ఈ పథకం లబ్ధిదారులకు ఒక ప్రజా సలహాను జారీ చేసింది. పిఎం కిసాన్ కు సంబంధించిన తప్పుడు సమాచారం పట్ల లబ్ధిదారులు అప్రమత్తంగా ఉండాలని మంత్రిత్వ శాఖ కోరింది. వ్యవసాయం, రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ ఆధీనంలోని పిఎం కిసాన్ పథకం అధికారిక ట్విట్టర్ ఖాతా పలు సూచనలు చేస్తూ కీలక ట్వీట్ చేసింది. రైతు సోదర సోదరీమణులారా, పిఎం కిసాన్ పేరుతో సోషల్ మీడియాలో వ్యాప్తి చెందుతున్న తప్పుడు సమాచారం పట్ల జాగ్రత్త వహించండి. H T T P S dot oblique P M Kisan dot gov dot in dash at the rate P M Kisan official అని మాత్రమే విశ్వసించండి. నకిలీ లింకులు, కాళ్ళు, సందేహాలకు దూరంగా ఉండండి.
ఇప్పటికే పీఎం కిసాన్ పథకం ఇరవై విడత కోసం లక్షలాది మంది రైతులు ఎదురుచూస్తున్నారు. దీని కింద వారి బ్యాంకు ఖాతాలో రెండు వేల రూపాయలు జమ అవుతుంది. ఈ నిధుల విడుదలకు సంబంధించి ఇంకా అధికారిక సమాచారం ఇవ్వలేదు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ప్రయోజనాలను పొందడానికి రైతులు ఈ ఐదు ప్రధాన విషయాలను గుర్తుంచుకోవాలి. మీ బ్యాంకు ఖాతాను ఆధార్ కార్డుతో లింకు చేయండి. మీ ఆధార్ సీడింగ్ను బ్యాంకు ఖాతా స్థితితో తనిఖీ చేయండి. మీ ఆధార్ సీడెడ్ బ్యాంకు ఖాతాలో మీ డీబీటీ ఎంపికను యాక్టివ్గా ఉంచండి. మీ ఈకేవైసీని పూర్తి చేయండి. పీఎం కిసాన్ పోర్టల్లోని నో your status module కింద మీ ఆధార్ సీడింగ్ స్థితిని తనిఖీ చేయండి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ఇరవై విడత లబ్ధిదారుల జాబితాలో మీ పేరును ఎలా తనిఖీ చేయాలో చూడండి. అధికారిక P M Kisan website H T T P S dot oblique P M Kisan dot gov dot in పోర్టల్ను సందర్శించండి. దీనిలో రాష్ట్రం, జిల్లా, ఉపజిల్లా, పంచాయతీని ఎంచుకోండి. ఆ తర్వాత షో బటన్ పై క్లిక్ చేయండి. దీని తర్వాత మీరు మీ వివరాలను ఎంచుకోవచ్చు. రిపోర్టు పొందండి బటన్ క్లిక్ చేయడం ద్వారా మీ పేరును లబ్ధిదారుల జాబితాలో చూడవచ్చు. ఫిబ్రవరిలో పీఎం కిసాన్ పంతొమ్మిదవ విడత విడుదల. ఈ ఏడాది ఫిబ్రవరిలో బీహార్లో జరిగిన కార్యక్రమంలో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పీఎం కిసాన్ యొక్క పంతొమ్మిదవ విడతను ప్రధానమంత్రి మోదీ విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో దేశవ్యాప్తంగా రెండు పాయింట్ నాలుగు ఒకటి కోట్ల మంది మహిళా రైతులతో సహా తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతులకు పీఎం కిసాన్ పథకం పంతొమ్మిదవ విడత వాయిదా బదిలీ చేయబడింది. ప్రత్యక్ష ప్రయోజన బదిలీ ద్వారా ఇరవై రెండు కోట్లకు పైగా ప్రత్యక్ష ఆర్థిక సహాయం అందింది.